అందరికీ నమస్కారం అండి. రేపు పోలాల అమావాస్య సందర్భంగా దాని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ పిల్లల యోగక్షేమాల కోసం, తమ కుటుంబం కోసం వ్రతాలు ఆచరించడం మనకు అనాది నుంచి వస్తున్న ఆచారం. ఈ పోలాల అమావాస్య వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం నిర్దేశించబడినది. పెళ్ళై చాలా కాలానికి కూడా సంతానం కలగని స్త్రీలు, సంతానవంతులైన స్త్రీలు ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని శ్రావణ శుద్ధ బహుళ అమావాస్య నాడు చేసుకుంటారు. పూజ చేసే చోటు గోమయంతో అలికి వరిపిండితో అందమైన ముగ్గులు వేసి ఒక కంద మొక్కను ఉంచి పసుపు కొమ్ము కట్టిన నాలుగు తోరాలను అక్కడ ఉంచి ముందుగా వినాయకుణ్ణి పూజిస్తారు. ఆ తర్వాత ఆ కంద మొక్కలోని మంగళగౌరి దేవిని గాని సంతాన లక్ష్మి దేవిని గాని ఆవాహనం చేసి షాడోపచారాలతో అర్చించి తొమ్మిది పూర్ణం బూర్లు, గారెలు, తొమ్మిది రకాల కూరగాయలతో చేసిన పులుసు ఆమెకు నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ తర్వాత బహు సంతానవతి అయిన పెద్ద ముత్తైదువును పూజించి కొత్తమీర రవికల గుడ్డ పెట్టి నైవేద్యం పెట్టి తొమ్మిది పూర్ణం బూరెలు ఒక తోరాన్ని ఆమెకు వాయనంగా సమర్పించి ఆమె దీవెనలు తీసుకోవాలి. ఆ తర్వాత ఒక తోరాన్ని కంద మొక్కకు కట్టి మరొకటి తను మెడలో కట్టుకుని మిగిలిన తోరాన్ని తన ఆఖర సంతానం మొలలో కట్టాలి. అలా చేస్తే ఆమె సంతానం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పది కాలాల పాటు చల్లగా ఉంటుందని శాస్త్రవచనం. ఆడపిల్ల కావాలనుకునే వాళ్ళు ఆడపిల్ల కావాలనుకున్న వాళ్ళు లేదా ఉన్నవాళ్ళు గారెలు వండాలి. మగపిల్ల వాళ్ళు కావాలనుకున్న వారు లేదా ఉన్నవాళ్ళు బూరెలు అమ్మవారికి సమర్పించాలి. ఇక పూర్ణం బూరెలు ఎందుకు వాయనంగా ఇవ్వాలంటే, పూర్ణం బూరె పూర్ణ గర్భానికి చిహ్నం. అందులోని పూర్ణం గర్భాస్థ శిశువుకు చిహ్నంగా, స్త్రీకి మాతృత్వం కూడా అంత మధురమైనదిగా కనుక పూర్ణ బూరెలు వాయనంగా ఇవ్వాలనే నియమాన్ని విధించారు మన పూర్వులు. ఇంకా పనస ఆకులతో బుట్టలు కుట్టి ఇడ్లీ పిండి అందులో నింపి ఆవిరి మీద ఉడికించి అమ్మవారికి నైవేద్యం పెడతారు. ఈ పోలేరమ్మకు గౌరీదేవి పూజ చేసి నివేదనంగా నవకాయ కూర చేస్తారు. తొమ్మిది రకాల కూరగాయలను కూరగా కలిపి చేస్తే దాన్నే నవకాయ అంటారు. ఇంకా పప్పు తాలికలు, పాల తాలికలు, మినప కుడుములు చేసి అమ్మవారికి నివేదిస్తారు. వ్యవసాయం కలవారు ఎద్దులకు కూడా పూజ చేస్తారు. అదే వ్యవసాయం లేని వారు ఎద్దు బొమ్మలు మట్టితో చేసి వాటిని పూజిస్తారు. ఇక ఇదే రోజున పోలేరమ్మను ఆరాధించే ఆచారం కూడా చాలా ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటుంది.
గ్రామీణ ప్రాంతాలకు చెందిన ప్రజలు పోలాంబ పేరుతో అమ్మవారిని పూజిస్తారు. ఆమెకు ఇష్టమైన నైవేద్యాలతో పాటు చీరా సారెలు సమర్పిస్తారు. ఈ విధంగా చేయడం వల్ల ఆ తల్లి అనుగ్రహం లభిస్తుందని, ఫలితంగా వర్షాలు పంటకి అనుకూలంగా కురుస్తాయని విశ్వసిస్తారు. జీవితం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సుఖశాంతులతో కొనసాగాలంటూ పితృదేవతలు ఆశీస్సులు కావాలని, అలాగే వర్షాలు బాగా కురవాలంటూ గ్రామదేవత అయిన పోలేరమ్మ అనుగ్రహం ఉండాలని, వర్షాలు పడితే వ్యవసాయ పనులు చేయడానికి అనుకూలంగా ఎద్దులు ఆరోగ్యంగా ఉండాలని, పంటలు బాగా పండినప్పుడే ఆవులకు మేత దొరుకుతుందని, ఫలితంగా లభించే పాలు ఆ కుటుంబ సభ్యులకు ఆరోగ్యపరంగాను ఆర్థిక పరంగాను ఆదుకుంటాయని విశ్వసిస్తారు. తమ జీవనాధారానికి తోడ్పాటుని అందించే దేవతను, పెద్దలను, పశువులను పూజించే పర్వదినంగా పోలాల అమావాస్య కనిపిస్తుంది. గ్రామ దేవతను ఆరాధిస్తూ వ్యవసాయానికి సహకరించే పశువులను పూజించే పర్వదినం కనుక ఇది ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటుంది. అమావాస్య నాడు పోలేరమ్మ పూజను యథావిధిగా ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళందరూ తాము సౌభాగ్యవతిగా ఉంటూ తమ పిల్లలు ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో రక్షణ కవచంగా ఆ తల్లే కాపాడాలని పోలేరమ్మ పూజను భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు. ఈ పోలేరమ్మ పూజ గురించి మరియు పూజానంతరం చెప్పుకునే వ్రత కథ గురించి తెలుసుకుందాము. పూర్వకాలమునందు సుగుణ అనే ఒక ఇల్లాలు ఉండేది. ఆమె ప్రతి నిత్యం పూజలు పునస్కారాలు వివాహానంతరం భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ ఉండేది. కానీ అదేం కర్మో తెలియదు కానీ ఆమెకు ప్రతి ఏడు సరిగ్గా పోలేరమ్మ పూజ ముందర పిల్లలు పుట్టి చనిపోవడం జరుగుతూ ఉండేది. తన ఈ బాధను ఆ అమ్మలగన్న అమ్మ ముందర మొరపెట్టుకుని పిల్లలు లేకపోవడాన్ని చెప్పుకొని ఏడుస్తూ ఉండేది. అయితే ఇలాగే ప్రతి సంవత్సరం అదే సమయానికి పుట్టిపోవడం గత ఐదేళ్లు బట్టి అదే విధంగా జరగడంతో తన తోడికోడళ్ళు ఎవరు కూడా పూజను జరుపుకోకపోవడానికి వీలయ్యేది కాదు. ఎందుకంటే బిడ్డ చనిపోయిన రోజు నుంచి ఆ ఇంటి పేరు గల వాళ్ళందరూ పది రోజుల పాటు మైలు పట్టడం జరిగేది. ఆమె వల్ల తమ పూజ ఆగిపోవడంతో పాటు ఎంతో విచారంతో ఉండటమే కాకుండా నిందలు కూడా వేస్తూ ఉండేవారు. గొడ్రాలు అను తిట్టుకుంటూ ఉండడమే కాకుండా తమ పిల్లలను సుగుణ చూపు పడితే ఎక్కడ హాని కలుగుతుందో అనని నిష్ఠూరంగా మాట్లాడేవారు. ఆ మాటలను ఎంతో కష్టంతో భరిస్తూ ఉండేది పాపం సుగుణ. ఇలా ఉండగా మళ్ళీ సంవత్సరం పోలాల అమావాస్య పూజ రోజు రానే వస్తుంది. యథావిధిగా ఆ రోజు కూడా పండంటి మగబిడ్డ కలిగి మళ్ళీ చనిపోవడం జరుగుతుంది. కానీ తన తోడికోడళ్ళు అనే మాటలు ఆమె భరించే ఓపిక లేక చనిపోయిన బిడ్డ గురించి భర్తకి తోటి కోడలకి ఎవరికీ తెలియకుండా బిడ్డను నీళ్లు పోసి ఉయ్యాలలో పడుకోబెట్టి గుండెల్లో నుంచి పెళ్లి ఉబికి వస్తున్న దుఃఖాన్ని అణుచుకుంటూ గుమ్మం కడిగి ముగ్గులు పెట్టి ఎవరికీ అనుమానం రాకుండా పచ్చగా ఉండేటట్లు తమ ఇంటిని ఉంచుకుంటుంది. అందరూ ఆమె ఇంట్లో ఏ హడావిడి లేకపోవడంతో పూజను అందరూ ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా సక్రమంగా సాగిస్తారు. కానీ ఆమె చనిపోయిన బిడ్డను ఎవరికీ తెలియకుండా శ్మశానానికి తీసుకెళ్లి బిడ్డను పొత్తిళ్లల్లో వేసుకుని ఏడుస్తూ కూర్చుంటుంది. ఆమె బాధను చూసి ఓ వృద్ధ దంపతులు అక్కడ ప్రత్యక్షమవుతారు. ఆమె దగ్గరగా వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు. సాక్షాత్తు వచ్చిన వారు సాక్షాత్తు ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు. ఈ విషయం గ్రహించలేని ఆ పడతి నా బాధ చెప్పుకోవడం వల్ల మీరు ఆరుస్తారా తీరుస్తారా అని ఇంకా బిగ్గరగా ఏడుస్తుంది. ఆరుస్తాము తీరుస్తాము, ముందు నీ బాధ చెబితే కదా అని అంటారు ఆ ఆది దంపతులు. ప్రతి సంవత్సరం పిల్లలు పుట్టిపోవడం గురించి చెప్పుకుని వలవలా ఏడుస్తుంది సుగుణ. అప్పుడు పార్వతీదేవి దివ్య దృష్టితో ఆమె మరుజన్మ వృత్తాంతం ఆమెకు కళ్లకు కట్టేలాగా అన్ని చెబుతుంది. కిందటి జన్మలో నువ్వు ఆ జగన్మాత పట్ల అపచారం చేశావని, ఆ తల్లిని ధిక్కరించి ఆ తల్లికి పూజ చేయకపోవడం వల్లే ఈ జన్మలో ఈ విధంగా జరిగిందని చెప్పి ఆమె జన్మ వృత్తాంతాన్ని జ్ఞాపకం వచ్చేలా చేస్తారు. వెంటనే వచ్చిన వాళ్ళు పార్వతీ పరమేశ్వరులుగా గ్రహించి తమ తప్పిదాలను మన్నించమని వాళ్ళ వాళ్ళ పాదాల మీద పడి ఏడుస్తుంది. ఈ ఏడాది నుంచి యథావిధిగా ఆ తల్లి పూజలు ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటానని తన కన్నీటితో వాళ్ళ పాదాలను కడుగుతుంది. వెంటనే పార్వతీ పరమేశ్వరులు ఇప్పటి వరకు చనిపోయిన బిడ్డలు మొత్తం మీద కథ అక్షంతలు ఆమె చేత స్వయంగా చల్లిస్తారు. వెంటనే వరుసగా ఆరు సంవత్సరాల నుంచి ఒక్కొక్క ఏడాదికి ఒక్కొక్కరు చొప్పున ఒక్కొక్క ఏడాదికి ఒక్కొక్కరు చొప్పున ఐదు సంవత్సరాల బిడ్డలతో సహా చివరగా ఈ రోజు పుట్టిన బిడ్డ కూడా బతుకుతారు. అందరూ ఒక్కసారిగా అమ్మ అమ్మ అని సుగుణ చుట్టూ చేరుతారు. ఆనందంతో ఆమె చంటి బిడ్డను ఎత్తుకొని పార్వతీ పరమేశ్వరులకు భక్తిపూర్వకంగా నమస్కరించే లోపే ఆ ఆది దంపతులు అప్పటికప్పటికి అంతర్ధానమవుతారు. ఆ పిల్లలను తీసుకొను తమ ఊరు పొలిమేరల్లోకి వెళ్లేసరికి ఇరుగు పొరుగు బంధువర్గం అప్పుడే భోజనాలు చేసి తాంబూలాలు వేసుకుని అరుగుల మీద కూర్చొని పిల్లలతో వస్తున్న సుగుణను చూసి ఒకింత ఆశ్చర్యపోతారు. అందరికీ అక్కడ జరిగిందంతా చెబుతుంది సుగుణ. ఇన్నాళ్లకు తన కష్టాలు తీరాయని అనుకుంటూ ఈ సాయం సంధ్య సమయంలోనే అప్పటికప్పుడు ఓ ఇల్లు జోగిదండి కలగాయ పులుసు, కలగాయ కూర, పాలహారతి, ఆడపిల్ల అయితే గారెలు, మగపిల్లలైతే బూరెలతో సహా యథావిధిగా ఆ పోలేరమ్మగా భావించే పవిత్రమైన కంద మొక్కను ఆవు పాలతోనూ నెయ్యితోనూ అలికి పంచవర్ణల ముగ్గులు వేసి పసుపు కొమ్ములను ఉంచి పూజించి చివరగా కథ చెప్పుకొని తన సౌభాగ్యం కోసం పిల్లల ఆరోగ్య అభివృద్ధి కోసం పూజ దగ్గర ఉంచిన పసుపు కొమ్మలను రక్షణ కవచంగా కట్టుకోవడం జరుగుతుంది. చివరగా కథ అక్షంతలను పట్టుకొని ఆమె పట్టిన నోము తాము పట్టితిమని, తాము పట్టిన నోమును జగం పట్టిందని, కథలోపమైన వ్రతలోపం కాకూడదని, వాక్కు తప్పిన వరము తప్పరాదని, రథలోపమైన వ్రతలోపం కాకూడదని, అక్షంతలు లోపమైన పది లక్షల వేల ఏళ్ళు ఐదోతనం కడుపు చల్లగా ఇచ్చి రక్షించు తల్లి అని ఆ తల్లిని అనేక వేల సార్లు మనసారా వేడుకొని తన పూజలందుకోమని భక్తి శ్రద్ధలతో అనుకొని కథ అక్షింతలను చిన్నవాళ్లపై వేసి పెద్దవాళ్ళు అందరూ వేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఎంతో పవిత్రమైన పోలాల అమావాస్య వ్రత కథను చదువుకున్నాము. ఓం శ్రీ పార్వతీ సమేత పరమేశ్వరాయ. ఓం నమః శివాయ.